అమ్మ, నా డ్రెస్సులన్నీ పాతగానే, నాన్న ఒక కొత్త డ్రెస్ తెమ్మనవా?
నేను నాన్న తెమ్మంట.
సరే అమ్మా.
బావా, శ్రద్ధకు అన్ని పాత డ్రెస్లే ఉన్నాయి, ఆమె ఒకటి కొత్త డ్రెస్ తీసుకురమ్మంటుంది, తీసుకొస్తావా?
నా దగ్గర ఇప్పుడు పైసలు లేవు, వచ్చే నెల చూద్దాం.
అయితే ఒక పని చేయి, మన ఇంట్లో ఒక డ్రెస్ ఉంది, ఆమె ఇంతవరకు ఎప్పుడు వేసుకోలేదు, చూడలేదు. నువ్వు అదే డ్రెస్ని తెచ్చి కొత్త డ్రెస్ తెచ్చినా అని చెప్పు, ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
సరే. శ్రద్ధ, ఇక నీకోసం డ్రెస్ తెచ్చిన, తీసుకో.
చాలా బాగుంది నాన్న. Thank you నాన్న. Thank you mummy.
రే, నిన్న నువ్వు స్కూల్కి వచ్చినవారా?
నిన్న మ్యాథ్స్ ఎగ్జామ్ కదరా, నేనైతే ఏం నేర్చుకోలేను, అందుకే స్కూల్కి రాలేను.
అవునా?
మరి నువ్వు ఎగ్జామ్ రాసినవారా?
నేనా?
ఏం నవ్వుర్రా అది? అంటే నిన్న నువ్వే రాలేదా? టీచర్ వస్తుందా? టీచర్ వస్తుంది.
Good morning teacher.
Good morning teacher.
Good morning పిల్లలు, sit down.
Thank you teacher.
Thank you teacher.
అయితే ఈరోజు లెసన్ స్టార్ట్ చేద్దామా?
Okay teacher.
Okay teacher.
నేను ఒక విషయం మర్చిపోయాను. అయితే నేను నిన్న లీవ్లు ఉన్న కారణంగా నిన్నటి ఎగ్జామ్ ఈరోజు పెట్టుకుందాం, ఓకేనా చిల్డ్రన్స్? మన ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, వచ్చింది ఇప్పుడు, ఇంక ఎగ్జామే స్టార్ట్ కాలే, ఇప్పుడే వస్తుందా? కూర్చో.
ఏమైందిరా, అర్జెంటా?
ఏ అది కాదురా బాయ్, ఎగ్జామ్ అట, నాకేం రాదురా.
ఇప్పుడు చూడు, నేను అడుగుతా.
మన ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే,
టీచర్ ఒక్కటి నిమిషంలో వస్తా.
నీకేంద్రా మళ్ళీ సపరేట్ చెప్పన్నా ఏంటి నీకు? సిడౌన్.
అయిందా? బాగైందా?
టీచర్.
ప్రతిదానికి.
ఏమైందిరా? మూసుకొని కూర్చో.
అయితే మన ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, చీ చీ
ఏమైందమ్మా?
కళ్ళు తిరుగుతున్నాయి బిడ్డ, ఆకలి అవుతుంది, నిన్న నుంచి ఏం తినలేదు.
అవునా? అయ్యో, ఒక నిమిషం ఆగమ్మా, మళ్ళీ వస్తా.
అంకుల్, ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇయ్యవా?
ఏ, పో.
ఆడొక ముసలమ్మకి కళ్ళు తిరుగుతున్నాయి, ఆకలి అవుతుందట. నిన్నటి నుంచి ఏం తినలే, ఒకటి బిస్కెట్ ప్యాకెట్ ఇయ్యవా?
అరే పో.
ఇయ్యవా? ఇది తీసుకో అమ్మా. అంకుల్, ఎవరైనా ఒక చిన్న హెల్ప్ అడిగినప్పుడు నీకు వీలైనంత వరకు చేయాలి. నువ్వు చేసే చిన్న హెల్ప్కి నీకు పెద్ద నష్టం ఏం కాదు అంకుల్, కానీ అది అవతల వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. అమ్మా, అమ్మ ఆకలి అవుతుంది, తినడానికి ఏమన్నా ఇయ్యవా?
శ్రద్ధ రాలేదా స్కూల్ నుంచి?
ఏమో బావా, నేను చూడలేదు.
బ్యాగ్ ఉన్నది కదా ఇన్నే, ఎటుపోయింది?
అవును, బ్యాగ్ ఉంది, ఎటుపోయింది?
శ్రద్ధ, నువ్వు ఒక్కదాని వీడేం చేస్తున్నావురా?
నేను స్కూల్ నుంచి వచ్చినాక నాకు ఆకలి అవుతుందని అమ్మని పిలిస్తే నన్ను పట్టించుకోకుండా ఫోన్ చూస్తుంది. ఎన్నిసార్లు పిలిచినా ఫోనే చూస్తుంది.
అయ్యో, నేను ఫోన్ చేసుకుంటే నేను పట్టించుకోలేదా? ఆకలి అవుతుందా? నీకు ఏదైనా తినిపిస్తుందా?
ఏమైంది బావా గట్టున్నావు?
ఏం లేదు, మీ చెల్లెకు కొత్తగా పెళ్ళైంది కదా, వాళ్ళ ఆయన గోల్డ్ నెక్లెస్ కొనిచ్చిండట.
అయితే
మనకు పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది, నీకు ఎప్పుడు ఏది కొనియలేదు. నువ్వేమన్నా బాధపడుతున్నావా?
నిన్న అదే చెల్లె నాకు ఫోన్ చేసింది బావా. వాళ్ళ ఆయన ఒక పని మీద వారం రోజులు అవుతుందట బయట పోయి. ఈ వారం రోజులల్లా కనీసం ఒక్కసారైనా ఫోన్ చేసి ప్రేమగా తిన్నావని అడగలేదట. అది చాలా బాధపడుతుంది బావా. ఎంత ఆస్తుంటే ఏం లాభం, ప్రేమగా ఒక మాట కూడా మాట్లాడకపోతే. ఆనందం అనేది భర్త గురించి బంగారంలో ఉండదు బావా. ఎంత ఆస్తున్నా లేకపోయినా భర్త ప్రేమగా చూసుకోవడమే ఏ ఆడపిల్లైనా కోరుకుంటుంది. నాకు అది దొరికింది, నాకు అదే సంతోషం. ఇలాంటి వాటి గురించి నువ్వేం ఆలోచించకు.